Hi hello welcome back to our channel. చాలామంది అయితే వీడియోస్ పెట్టట్లేదు ఏంటని అడుగుతున్నారు. దానికి రీజన్ ఏంటంటే మా డాడీకి అయితే కొంచెం హెల్త్ బాగాలేదు. సో అందువల్ల యూట్యూబ్ వీడియోస్ అనేవి కొన్ని రోజులు డిలే అయినాయి. ఇప్పటి నుంచి అయితే వీక్లీ వన్స్ అయినా వీడియో పెట్టడానికి ట్రై చేస్తాము. నాకు థర్స్డే వీక్ ఆఫ్ రావడం వల్ల, ఆ రోజు గురు పౌర్ణమి అవడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. అండ్ అలానే మా ఫ్రెండ్ కాల్ చేసి గుడికి వెళ్దాం రా అనేసరికి వెంటనే బయలుదేరి కేపీహెచ్బిలో సిక్స్త్ ఫేజ్లో ఉన్న సాయిబాబా గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ సాయిబాబా టెంపుల్తో పాటు శివాలయం, సుబ్రహ్మణ్య స్వామి అండ్ అలానే గణపతి దేవాలయం కూడా ఉన్నాయి. ఇక్కడ అన్ని దేవుళ్ళని దర్శించుకున్న తర్వాత మాకైతే చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు వీక్ ఆఫ్ వచ్చినా హాస్టల్లోనే ఉంటూ చాలా బోర్ కొట్టేసింది. బట్ ఈ వీక్ ఆఫ్ మాత్రం మంచిగా ప్లాన్ చేసుకొని బయటికి వెళ్ళాం. చాలా హ్యాపీగా అనిపించింది. మా ఫ్రెండ్ అండ్ వాళ్ళ మమ్మీ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుంటారని చెప్పి మీకోసం కూడా నేను వీడియో తీయడం జరిగింది. ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి కనపడుతున్నారు, దర్శించుకోండి. ఇక్కడ శివలింగానికి మనం అభిషేకం కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినప్పుడు కేపీహెచ్బిలో ఈ సిక్స్త్ ఫేజ్లో ఉన్న సాయిబాబా గుడిని అయితే రీచ్ అవ్వండి. మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అంత బాగుంది గుడి అయితే. మాకు తెలిసిన వాళ్ళు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ ఈ గుడిలో అన్నదానం అయితే చేయించారు. వాళ్ళు మమ్మల్ని పార్టిసిపేట్ చేయమని అడిగారు. సరే పది మందికి అన్నం పెట్టడం మంచిదే కదా అని చెప్పి మేము కూడా వెళ్ళి పాల్గొన్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే మా డాడీకి త్వరగా క్యూర్ చేయమని అయితే బాబాని అడిగాను. ఇంతకీ మీ ఇంట్లో గురు పౌర్ణమి ఎలా జరిగింది? మీరు ఏమేం చేశారో కామెంట్ బాక్స్లోకి రండి, మాట్లాడుకుందాం. కొత్తగా వీడియోని చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే మాకు ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలనిపిస్తుంది. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉంటుందని కోరుకుంటున్నాను. నేను ఇచ్చిన వాయిస్ ఓవర్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. నచ్చితే కంటిన్యూ చేస్తాను, లేదంటే వేరే ఆప్షన్ ఏదన్నా ట్రై చేస్తాను. Thank you for watching this video. Thank you all. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.